ఆనంద భైరవి శరణ్యను తీసుకుని ఒక పెద్దావిడ ఇంటికి వెళ్తుంది. నా కోడలు శరణ్య కొన్ని రోజులు మీ ఇంట్లోనే ఉంటుంది అని ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. కోడలికి ఏదైనా సమస్య ఉందమ్మా అని పెద్దావిడ అడుగుతూ ఉంటుంది. ప్రాణహాని ఉంది అని చెప్పి ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. నీ కోడలు శరణ్యకు ఎలాంటి సమస్య లేకుండా నేను చూసుకుంటానమ్మా అని పెద్దావిడ చెప్పడంతో ఆనంద భైరవి సంతోషపడుతూ ఉంటుంది. అమ్మా శరణ్య, నువ్వు ఎట్టి పరిస్థితిలో బయటికి రావద్దు అని ఆనంద భైరవి శరణ్యకు చెప్పి ఇంటికి వస్తుంది. ఇక రాజేశ్వరరావు ఆనందను చూసి, ఆనంద, శరణ్య ఆచూకీ తెలిసిందా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. తెలిసింది, శరణ్య ఆచూకీ కాదండి, శరణ్యను కిడ్నాప్ చేపించింది, వెనకుండి నడిపించింది ఎవరో తెలిసింది అని చెప్పి ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. ఎవరు పిన్ని అని రోహిత్ అడుగుతూ ఉంటాడు. షమీరా అని చెప్పి ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. షమీరా ఇదంతా చేసినట్టు సీసీ ఫుటేజ్లో క్లియర్గా కనిపిస్తుంది. షమీరా కోసం పోలీసులు వెతుకులాట మొదలు అయింది అని చెప్పి ఆనంద భైరవి కుటుంబ సభ్యులందరికీ చెప్తూ ఉంటే అనన్య ఆ మాట విని టెన్షన్ పడుతూ ఉంటుంది. అనన్యను బయటికి తీయటం కోసమే ఆనంద భైరవి ఇలా మాట్లాడుతుందా? ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.